హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ తీసుకునే వారికి, వృద్ధులు, దివ్యాంగులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారిలో పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకుంటున్న వారికి ఈ నెల నుంచి ఇక మీకు కష్టాలు అయితే తీరిపోనున్నాయండి. వృద్ధులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, నడవలేని పరిస్థితిలో ఉన్నవారు, పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకునేవారు, వారు మీరు తీసుకుంటున్న పోస్ట్ ఆఫీస్లో కనుక మీరు ఇంటిమేషన్ ఇస్తే మేము ఆ పోస్టల్ సిబ్బంది మీ ఇళ్ళ వద్దకు వచ్చి ఫేస్ని స్కాన్ చేసి వృద్ధులు, దివ్యాంగులు, నడవలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్లు అయితే అందజేయబోతున్నారండి. ఇది ఈ నెల నుంచే అమల్లోకి వచ్చిందని చెప్పేసి అని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో నడవలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో, మంచానికి పరిమితమైన వారు కావచ్చు, వృద్ధులు, దివ్యాంగులు, నడవలేని స్థితిలో ఉన్న వారికి ఈ అవకాశం అయితే గవర్నమెంట్ అయితే ఇచ్చారండి. రేవంత్ సర్కార్ అయితే వీరికి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మీరు పోస్ట్ ఆఫీస్ దాకా వెళ్ళి పెన్షన్ లైన్లో నిలబడి తీసుకోవాల్సిన అవసరం లేదు. వృద్ధులు, నడవలేని స్థితిలో ఉన్నవారు, దివ్యాంగుల్లో కూడా నడవలేని స్థితిలో ఉన్నవారు, వారు మీ పోస్ట్ ఆఫీస్లో కనుక ఇంటిమేషన్ ఇస్తే వారే ఇళ్ళ వద్దకు వచ్చి ఫేస్ స్కాన్ చేసి లేదంటే వేలిముద్రలు వేయించుకొని మీ పెన్షన్ అనేది మీ ఇంటి వద్దనే మీకు ఇచ్చేస్తారంట. సో ఇదైతే ఈ అవకాశాన్ని వృద్ధులు, దివ్యాంగుల వరకే ఇచ్చారు. మరి మీరు కూడా ఎవరైనా సరే నడవలేని స్థితిలో ఉన్నవారు, పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకునేవారు, మీ దగ్గరలో ఉన్న మీరు ఎప్పుడూ తీసుకునే పెన్షన్ తీసుకునే పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అక్కడ ఉన్న అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వారే మీ వద్దకు వచ్చి పెన్షన్స్ అనేవి ఇంటి దగ్గర పంపిణీ చేస్తారంట. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించిన జీవో కూడా వచ్చిందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈ నెల నుంచి ఆ విధంగా పెన్షన్స్ తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయని తెలిసింది. సో దీని గురించి ఇంకేదైనా అప్డేట్ వస్తే మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి ఆసరా పెన్షన్స్ తీసుకునే వారిలో నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వారందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళు తెలుసుకుంటారు ఈ వీడియో ద్వారా. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.